అందరికీ నమస్కారం. నా పేరు చిన్నస్వామి, congressparty నాయకుడు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జాతిపిత మహాత్మా గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని అందరూ వాడవాడ భారతదేశంలో ఒక పండుగ వాతావరణం జరుగుతుంది. ఇదే సందర్భంలో congressparty నుండి యావత్ భారతదేశ ప్రజానీకానికి జాతిపిత మహాత్మా గాంధీ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇదే సందర్భంలో మన congressparty రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ sharmila గారి ఆదేశాల మేరకు ఈరోజు కొన్ని నిరసన కార్యక్రమాలు చేపట్టమన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి నిరంకుశంగా ఈరోజు మేము గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రశ్నించదలుచుకుంటున్నాం. ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని ఈరోజు మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని హెచ్చరిక జారీ చేస్తున్నాం congressparty తరఫున. అదే సందర్భంలో గిరిజనుల హక్కులు చట్టాలు కాపాడాలి. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి వారిలు ఇచ్చిన హామీ గిరిజన నిరుద్యోగకి జియో నంబర్ మూడును చట్టబద్ధత కల్పించాలి, ఇచ్చిన హామీ నెరవేర్చాలి. ఐటీడీలో స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఆశ్రమ పాఠశాలలో హెల్త్ వాలంటీర్ రెన్యువల్ చేయాలి. గౌరవ గిరిజన సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఇచ్చిన హామీ ఇప్పటికీ మొదటి తొలి సంతకం ఇంకా నెరవేర్చలేదు. గిరిజన ప్రజానీకానికి చాలా అది అవమానకరంగా మేము ఈరోజు భావిస్తున్నాం. ఇదే సందర్భంలో గత వారం కేజీబీ పాఠశాలలో ముప్పై ఏడు టీచర్ పోస్టులు నాన్ టీచింగ్ నోటిఫికేషన్ ఇస్తే ఒకే ఒక పోస్టు ఉంది గిరిజనులకు allurisitharamaraju గిరిజన ఏజెన్సీ జిల్లాలో. చాలా సిగ్గుచేటు. ఆ నోటిఫికేషన్ రద్దు చేయాలని congressparty నుండి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఒకటి బై డెబ్బై చట్టం పటిష్టంగా ఐదో షెడ్యూల్ ఏరియాలో పటిష్టంగా అమలు చేయాలని ఈరోజు congressparty నుంచి గాంధీజీ గారు నూట యాభై ఐదో జన్మదినం సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. జియో నంబర్ మూడు చట్టబద్ధత కల్పించాలి. జియో నంబర్ మూడు చట్టబద్ధత కల్పించాలి. జై congress, జై congress. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ నెరవేర్చాలి. జియో నంబర్ మూడు చట్టబద్ధత కల్పించాలి. ఆశ్రమ పాఠశాల హెల్త్ వాలంటీర్ రెన్యువల్ చేయాలి. ఆశ్రమ పాఠశాల హెల్త్ వాలంటీర్ రెన్యువల్ చేయాలి. ఒకటి బై డెబ్బై చట్టం పటిష్టంగా అమలు చేయాలి. స్పెషల్ డిఎస్ నోటిఫికేషన్ విడుదల చేయాలి. స్పెషల్ డిఎస్ నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఐటీడీలో బ్యాక్లాగ్ పోస్టులు నోటిఫికేషన్ విడుదల చేయాలి. బ్యాక్లాగ్ పోస్ట్ నోటిఫికేషన్ విడుదల చేయాలి. జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి. జై congress. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, sharmila గారి నాయకత్వం, sharmila గారి నాయకత్వం, శాంతకుమార్ గారి నాయకత్వం. జియో నంబర్ మూడు చట్టబద్ధత కల్పించాలి. స్పెషల్ డిఎస్ నోటిఫికేషన్ విడుదల చేయాలి.
ఆశ్రమ పాఠశాల హెల్త్ వాలంటీర్ రెన్యువల్ చేయాలి.
చేయాలి, చేయాలి.
జై congress, జై congress.
జై congress, జై congress.